ఈ మోందా తుఫాను కారణంగా రైతాంగానికి చాలా పెద్ద నష్టం కలిగింది. మరి తీరం మన దగ్గర దాటకపోయినప్పటికీ కూడా ఉప్పాడ ప్రాంతంలో కొంత ప్రాంతం అంతా కూడా నష్టపోవడం, అదేవిధంగా గట్టు పూర్తిగా కొట్టేయడం ఇదంతా జరిగింది. దాంతో పాటుగా అనుకోకుండా నైట్ సుడిగాలి రావటం వల్ల కంప్లీట్ విద్యుత్కైతే పూర్తి అంతరాయం వచ్చింది. సుడిగాలి వల్ల ఎదజల్లిన వరి చేలు పడిపోయినాయి. ప్రతి పంట అయితే పూర్తిగా నాశనమైన పరిస్థితి ఉంది. అలాగే అరటి పళ్ళు, అరటి గెలలు, చెట్లన్నీ పూర్తిగా నేలనంటేసాయి. ఇవి కాకుండా ఉద్యాన పంటల్లో బొప్పాయి, మొక్కజొన్న, మరి దొండ తోటలు, కాయగూరలకి సంబంధించిన తోటలు, పువ్వుల తోటలు, టమాటాలు ఇవన్నీ కూడా నేల కంటే అవి మళ్ళీ తిరిగి వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఏం లేదు. అంతేకాకుండా తిరిగి రైతాంగము, రైతు కూలీలు, అదేవిధంగా కౌలు రైతులు ఏం చేయాలంటే ఇప్పుడు అదంతా తీసి బయట వేయాలంటే ఎకరానికి మినిమం 30,000 నుంచి 50,000, 60,000 ఖర్చు అయ్యే పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు అరటి తోట ఉంటే మినిమం 50,000 అవుతుంది. చెట్లన్నీ కంప్లీట్ నేల పడిపోయినాయి. అవి తీసి బయటకు వేయాలంటే పరిస్థితి అన్ని చేతికి అందొచ్చే పరిస్థితిలో ఉన్నాయి. వరి పంటకైతే అందరూ ఎదజల్లారు ఎక్కువ మంది. ఆ ఎదజల్లిన పంటలన్నీ వాలిపోయాయి. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు అధికారులతో కూడా మేము మాట్లాడాం. ఉదయం నుంచి మా నాయకులు, రైతులు, అదేవిధంగా రైతు సోదరులు, కౌలు రైతులు అందరూ కలిసి మరి ఆయా ప్రాంతాలన్నింటినీ కూడా ప్రత్యక్షంగా పరిశీలించడం జరిగింది. రెవెన్యూ శాఖ అధికారులు, అగ్రికల్చరు, హార్టికల్చరు, వివిధ శాఖల అధికారులు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. జిల్లా స్థాయి అధికారులు అందరితో కూడా. మరి వెంటనే ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే వెంటనే ఏ ఒక్క రైతుని వదలటం కానీ, కౌలు రైతుని కానీ, రైతుని కానీ ఎవరిని కూడా వదలడానికి వీల్లేదు. మరి అదేవిధంగా ఈ 2 రోజులు పంటలు ఉండవు, అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి రేషన్ సౌకర్యం కూడా కల్పించాలి. రైతాంగానికి పంట నష్టం తక్షణం ఇవ్వాలి. గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పంట నష్టం వచ్చిందంటే 10 రోజులు తిరగకుండా పంట నష్టపోయామా అనుకునే లోపలనే ఎన్యూమరేషన్ చేయించి వెంట వెంటనే నష్టపరిహారం రైతుకి చేతికి అందిస్తే వాళ్ళు పనులు చేసుకోవడానికి చేతికి డబ్బు వచ్చేది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం చూసినట్లయితే మొన్ననే మేము చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం చూస్తే గత ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వంలో రైతాంగం తరపున ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కట్టింది. అందుకు వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ అన్ని కూడా వచ్చాయి. ఇప్పుడు ప్రభుత్వం కట్టలేదు, రైతులు కట్టుకోమన్నారు. రైతులు ఎంతమంది కట్టుకుంటారు? చాలా మంది రైతులు ఇన్సూరెన్స్ కట్టుకునే ఉండరు. కాబట్టి ప్రభుత్వమే ఇన్సూరెన్స్ భరించాలి. ఇన్పుట్ సబ్సిడీ తక్షణం రోజుల్లోనే అందించి రైతాంగం ఆ వ్యవసాయ ఇప్పుడు నష్టపోయిన పంట తిరిగి బయటపడి మళ్ళీ వాళ్ళు తేరుకోవాలంటే ఎన్యూమరేషన్ చేసి వెంటనే తక్షణం ఎన్యూమరేషన్ చేసి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. ఈ లోపల సామాన్య ప్రజానికం ఎవరైతే ఎఫెక్ట్, కొంతమంది ఇళ్లు కూలిపోయాయి, కొంతమందికి ఇప్పుడు ఉపాధి లేని పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా రేషన్ ఇప్పించడము, అదేవిధంగా ఆర్థికంగా సహకారాన్ని అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పనులు తక్షణం కూడా చేయాలి. అధికారులందరినీ కూడా ఉంచాలి. ముఖ్యంగా ఇందులో చెప్పాల్సింది పత్తి రైతులు. పత్తి రైతులు విత్తనం బాగోక చాలా మంది ఇప్పటికే పంట నష్టపోయారు. వాళ్ళకి 10 రోజుల నుంచి కోత మొదలెట్టాక కొనుగోలు కేంద్రాలు పెట్టలేదు. ఇప్పుడు అదంతా కూడా తడిచిపోయిన పరిస్థితి. పత్తి రైతు అయితే పూర్తిగా నష్టపోయారు. ఇవన్నీ కూడా మీ పంటలు అన్ని కూడా ఉన్నాయి కాబట్టి తక్షణం ప్రభుత్వాన్ని ఆదుకోవాలి. అందులో పిఠాపురం నియోజకవర్గం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి తక్షణం వెంటనే అధికారులందరితో మాట్లాడి ఇక్కడ రైతాంగం అందరికీ కూడా, ప్రజానీకానికి ఎవరికి కూడా నష్టపరిహారం అందరికీ కూడా అందించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.